breaking news చూస్తున్న పులివెందుల జడ్పీటీసీ స్థానం టీడీపీ కైవసం చేసుకుంది. వైసీపీ అభ్యర్థిపై 6,733 ఓట్ల మెజార్టీతో లతారెడ్డి గెలుపొందింది. వైసీపీ అభ్యర్థి హేమంత్ రెడ్డికి 682 ఓట్లు మాత్రమే వచ్చాయి. 30 ఏళ్ల తర్వాత పులివెందులలో టీడీపీ విజయం సాధించింది. ఒంటిమిట్ట ఓట్ల లెక్కింపు కొనసాగుతుంది. ఒంటిమిట్టలో టీడీపీ అభ్యర్థి ముద్దు కృష్ణారెడ్డి ఆధిక్యంలో ఉన్నారు. పులివెందుల జడ్పీటీసీ స్థానం టీడీపీ కైవసం చేసుకుంది. వైసీపీ అభ్యర్థిపై 6,733 ఓట్ల మెజార్టీతో లతారెడ్డి గెలుపొందింది. వైసీపీ అభ్యర్థి హేమంత్ రెడ్డికి 682 ఓట్లు మాత్రమే వచ్చాయి. 30 ఏళ్ల తర్వాత పులివెందులలో టీడీపీ విజయం సాధించింది. ఒంటిమిట్ట ఓట్ల లెక్కింపు కొనసాగుతుంది. ఒంటిమిట్టలో టీడీపీ అభ్యర్థి ముద్దు కృష్ణారెడ్డి ఆధిక్యంలో ఉన్నారు. పులివెందుల జడ్పీటీసీ స్థానం టీడీపీ కైవసం చేసుకుంది. వైసీపీ అభ్యర్థిపై 6,733 ఓట్ల మెజార్టీతో లతారెడ్డి గెలుపొందింది. వైసీపీ అభ్యర్థి హేమంత్ రెడ్డికి 682 ఓట్లు మాత్రమే వచ్చాయి. 30 ఏళ్ల తర్వాత పులివెందులలో టీడీపీ విజయం సాధించింది. ఒంటిమిట్ట ఓట్ల లెక్కింపు కొనసాగుతోంది. ఒంటిమిట్టలో టీడీపీ అభ్యర్థి ముద్దు కృష్ణారెడ్డి ఆధిక్యంలో ఉన్నారు.
పులివెందుల జెడ్పీటీసీ స్థానం టీడీపీ కైవసం చేసుకుంది. వైసీపీ అభ్యర్థిపై 6,733 ఓట్ల మెజార్టీతో లతారెడ్డి గెలుపొందింది. వైసీపీ అభ్యర్థి హేమంత్ రెడ్డికి 682 ఓట్లు మాత్రమే వచ్చాయి. 30 ఏళ్ల తర్వాత పులివెందులలో టీడీపీ విజయం సాధించింది. ఒంటిమిట్ట ఓట్ల లెక్కింపు కొనసాగుతోంది. ఒంటిమిట్టలో టీడీపీ అభ్యర్థి ముద్దు కృష్ణారెడ్డి ఆధిక్యంలో ఉన్నారు. రైట్, దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హుస్సేన్ అందిస్తారు. హుస్సేన్, దాదాపు 30 ఏళ్ల తర్వాత పులివెందులలో ఇటు టీడీపీ విజయం సాధించింది. సో విజయం సాధించడం పట్ల అక్కడ టీడీపీ నేతలు శ్రేణులు ఏమంటున్నారు?
కడప జిల్లా రాజకీయ చరిత్రలో ఇవాళ తెలుగుదేశం పార్టీ ఓ సంచలనమైనటువంటి ఆ తీర్పు ఇచ్చినటువంటి పరిస్థితి తెలుగుదేశం వర్గాల్లో తీవ్రమైనటువంటి అంటే చాలా ఆనందకరమైనటువంటి టీడీపీ వర్గాలు ఉన్నాయి. దాదాపు.
దాదాపు ఒక అంటే 50 ఏళ్ల కాలం నుంచి పులివెందులలో ఒకే అంటే వైఎస్ కుటుంబానికి సంబంధించినటువంటి రాజకీయమే కొనసాగుతుంది. అటువంటి రాజకీయాన్ని ఖచ్చితంగా మేము ఇవాళ బద్దలు పెట్టాము అనేటువంటి ఆత్మవిశ్వాసంతో టీడీపీ శ్రేణులంతా సంబరాలు చేసుకున్నటువంటి పరిస్థితి. అటు అమరావతి నుంచి ఇటు పులివెందుల దాకా ఆరు టీడీపీ వర్గాల్లో ఆనందోత్సవాలు నెలకొన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఇక్కడ పులివెందుల ఎన్నికల సరళిలో ఒకసారి మనం విశ్లేషించుకుంటే ఇక్కడ టోటల్ గా 10,601 ఓట్లు ఉంటే 7,867 ఓట్లు పోలయ్యాయి. ఇందులో 6,734 ఓట్లు టీడీపీకి కాగా కేవలం వైసీపీ అభ్యర్థికి 683 ఓట్లు మాత్రమే వైసీపీ అభ్యర్థికి పోలయ్యాయి. అయితే వీళ్ళకి సంబంధించినటువంటి ఈ ఎన్నికల్లో విజయము తాము ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలైనటువంటి సూపర్ 6 ఓటర్లు తీవ్రమైనటువంటి ప్రభావం చూపారని, అంతేకాకుండా తెలుగుదేశం పాలన పట్ల ఆకర్షితులయ్యారని కూడా తెలుగుదేశం వర్గాలు చెప్పుకుంటున్నాయి. అంతేకాదు ఇక వైసీపీ పరిస్థితి చూస్తే కనుక ఇక్కడ తెలుగుదేశం పార్టీ అంటే అన్యాయాలు, ఆ తర్వాత అక్రమాలు, దౌర్జన్యాలతో గెలుపొందనేది కూడా వైసీపీ వర్గాలు చెప్పుకున్నటువంటి పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ కూడా కడప జిల్లాలోనే కాదు, రెండు రాష్ట్రాల తెలుగు చరిత్రలో ఏ వైఎస్ ఫ్యామిలీకి అయితే పులివెందుల కంచుకోటగా ఉందో ఆ కంచుకోటను ఇవాళ ఆ తెలుగుదేశం ప్రభుత్వము అంటే కూటమి ప్రభుత్వము బద్దలు కొట్టడం జరిగింది. ఆ యొక్క ఆ విజయము మాజీ ఎమ్మెల్సీ అయినటువంటి బీటెక్ రవి, అక్కడ స్థానికంగా పులివెందుల ఇన్ఛార్జిగా ఉంటున్నటువంటి బీటెక్ రవికి దక్కిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బీటెక్ రవి సతీమణి ఇక్కడి నుంచి జెడ్పీటీసీ మెంబర్ గా పోటీ చేస్తున్నారు. అయితే వైసీపీకి సంబంధించి గతంలో ఉంటున్నటువంటి తుమ్మల మహేశ్వర్ రెడ్డి ఆయన అకాల మరణం చెందడంతో ఈ ఎన్నిక జరగాల్సి వచ్చింది. ఆయన కుమారుడు తుమ్మల హేమంత్ రెడ్డి ఇక్కడ పోటీ చేసినటువంటి పరిస్థితి. అయితే పోలింగ్ సరళిని బట్టి చూస్తే కనుక ఇక్కడ టోటల్ గా ఒకే వర్గానికి సంబంధించి అంటే కేవలము తెలుగుదేశం పార్టీ దౌర్జన్య కాండతో ఈ ఎన్నికలను నిర్వహించింది అని ఇప్పటికే వైసీపీ వర్గాలు తీవ్రమైనటువంటి స్వరాన్ని పెంచడం జరిగింది. అంతేకాకుండా రాష్ట్ర గవర్నర్, తర్వాత ఎన్నికల కమిషన్, తర్వాత డీజీపీకి కూడా ఫిర్యాదు చేశారు. కేంద్ర ఎన్నికల కమిషన్ కు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. నిన్నటి రోజున మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సైతం ఇదే విషయాన్ని ప్రస్తావించడం జరిగింది. కేంద్ర బృందాల నేతృత్వంలో ఈ ఎన్నికల పులివెందుల ఎన్నికలను నిర్వహించాలని కూడా డిమాండ్ చేశారు. అంతేకాకుండా ఇప్పటికే అంటే ఈ కౌంటింగ్ ఫలితాలు వెలువడక ముందే ఒక టోటల్ గా ఒక అధికారులు కానీ, జిల్లావాసులు కానీ, రాజకీయ విశ్లేషకులు సైతం టోటల్ గా అక్కడ పులివెందులలో గెలిచేది టీడీపీ పార్టీ టీడీపీ అనేటువంటి అభిప్రాయానికి ముందుగానే వచ్చేశారు. ఆ నేపథ్యంలోనే నిన్న జరిగిన ఉప ఎన్నికల్లో వైసీపీ ఆ రెండు రీపోలింగ్ కేంద్రాలను కూడా బహిష్కరించడం జరిగింది. ఇవాళ జరిగినటువంటి ఈ ఎన్నికలు అంటే కౌంటింగ్ పరిస్థితిని కూడా సమీక్షించడానికి వాళ్ళు బహిష్కరించారు. కేవలం ఏ ఒక్కరు కూడా కేంద్ర కౌంటింగ్ కేంద్రం దగ్గరికి రానటువంటి పరిస్థితి. ఇది ఆ అధినేత వైసీపీకి చెందినటువంటి అధినేత జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో ఈ వ్యవహారం అంతా కొనసాగింది. తర్వాత ఈ ఎన్నికల్లో అంటే ప్రస్తుతం జరిగినటువంటి ఈ కౌంటింగ్ వ్యవహారంలో కేవలం 686 ఓట్లు మాత్రమే వైసీపీకి రావడము అంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని మనకు తెలియజేస్తుంది విషయాన్ని.
హుస్సేన్, దాదాపు 6733 ఓట్ల మెజార్టీ అంటే భారీ మెజార్టీతో ఇటు లతారెడ్డి గెలుపొందారు. సో లతారెడ్డి కౌంటింగ్ కేంద్రం దగ్గరికి వచ్చారా? ఏమైనా స్పందించారా దీనిపై, విజయాన్పై?
లతారెడ్డి ఇదివరకు అంటే కౌంటింగ్ ప్రారంభం కాకముందే ఆమె కౌంటింగ్ కేంద్రానికి చేరుకోవడం జరిగింది. అయితే గతంలో నేను విజయం తప్పక సాధిస్తాము అనేటువంటి ఉద్దేశం తెలుగుదేశం పార్టీకి అయితే బలమైనటువంటి అభిప్రాయం ఉంది. ఎందుకంటే ఇక్కడ జరిగినటువంటి ప్రచారం పరంగా అనుకోవచ్చు, తర్వాత ఇక్కడ జరిగినటువంటి వ్యవహారాలు అనుకోవచ్చు, అంతేకాకుండా జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి, ఇన్ఛార్జ్ మంత్రి కవిత తర్వాత పట్టుబట్టి ఇక్కడే ఉన్నటువంటి మరో జమ్మలమడుగుకు సంబంధించినటువంటి బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి పట్టుబట్టి పులివెందుల్లోనే ప్రచారం నిర్వహించారు. అలాగే ఒక రకంగా చెప్పాలంటే బీటెక్ రవి అంటే పులివెందుల ఇన్ఛార్జిగా ఉంటున్నటువంటి బీటెక్ రవికి ఆ మార్గదర్శకాలు సూచిస్తూ ఆయన లతారెడ్డి విజయానికి కూడా ఆయన చాలా కృషి చేశారని మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉంటున్నటువంటి అంటే తెలుగుదేశం పార్టీలో కీలక నేతలుగా ఉన్నటువంటి కీలక నేతలుగా ఉంటున్నటువంటి ఎమ్మెల్యేలు సైతం ఇక్కడ అంటే కొలికపూడి శ్రీనివాసరావు, ఆ తర్వాత ఎంఎస్ రాజు వంటి వారు కూడా పులివెందులకు వచ్చి ఆ ప్రచారాలు నిర్వహించడం జరిగింది. ఆయా వర్గాల్లో ఏ వర్గాలకు సంబంధించిన వారైతే ఆ వర్గాలను ప్రసన్నం చేసుకోవడం కూడా జరిగింది. ఇలాంటి ఎన్నో కారణాలు టీడీపీ విజయాన్ని ప్రభావితం చేశాయని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇదంతా బూటకమని ఒకే ఒక్క మాటతో వైసీపీ కొట్టిపారేస్తుంది. ఇది కేవలం టీడీపీ చేసినటువంటి దౌర్జన్య కాండకు నిరసనని కూడా వైసీపీ వర్గాలు చెప్పుకుంటున్న విషయాన్ని.
హుస్సేన్, అలాగే మరి ఇప్పుడు మీరు కౌంటింగ్ కేంద్రం దగ్గర ఉన్నారు. అలాగే మరి ఇప్పుడు ఒంటిమిట్ట ఓట్ల లెక్కింపు ఏ విధంగా కొనసాగుతుంది? ఎవరు విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి?
అంటే ఇక్కడ మనము ఒక మాట చెప్పుకోవాల్సిందంటే పులివెందులకు సంబంధించినటువంటి మొత్తం టోటల్ ఓట్లు 10,601 ఓట్లు మాత్రమే ఉన్నాయి. అయితే ఇక్కడ 8,000 అంటే దాదాపు 8,000 ఓట్ల వరకు మాత్రమే
ఇక్కడ పోలింగ్ కావడం జరిగింది. అయితే ఒంటిమిట్టకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో దాదాపు 24,606 ఓట్లు అక్కడ ఉండగా ప్రస్తుతం అయితే 20,000 పైచిలకు ఆ కౌంటింగ్ అంటే ఆ పోలింగ్ లో నమోదు కావడం జరిగింది. ఈ కౌంటింగ్ ఒంటిమిట్ట కౌంటింగ్ కు సంబంధించి రిజల్ట్ రావడానికి మరో గంట టైం పట్టేటువంటి అవకాశం ఉంది. కేవలము పులివెందులకు సంబంధించినటువంటి కౌంటింగ్ వ్యవహారము ఒకే ఒక్క రౌండ్ తో పూర్తి కాగా ఒంటిమిట్టకు సంబంధించి దాదాపు 3 రౌండ్ల కొనసాగేటువంటి అవకాశం ఉంది శాలిని. అయితే ఈ రిజల్ట్ మరో గంట లోపల వచ్చేటువంటి అవకాశం కూడా ఉందని ఇక్కడ ఉన్నటువంటి అధికారులు భావిస్తున్నారు Shalini.
Right, thank you Hussain.